ఇంతకుముందు పోయిన రెండు మోటార్లు ఈ మోటార్లు మొత్తం స్టార్టర్లు రెండు పోయినాయి తీగలు పోయినాయి మొత్తం మీరు కట్ ఎన్ని మోటర్లని మీరు ఇతర దొంగిలితే ఎన్ని అని నేను మీకు ఇప్పుడు కనుక్కునేవాడు సరే కనుక్కకుంటే తీసుకొని వెళ్ళిపోయే కదా ఎన్ని మోటార్లని తేవాలిరా మీకోసం నేను కేసు పెడితే ఏమో రిప్లై లేదు దొరుకుతాడు దొరికినారు రెండు మోటార్లు ఈ మోటార్లు మొత్తం అది మోటరు తీసుకొని ఇట్లా కట్టంబడి వస్తుంటే బండి నాకు డౌట్ వచ్చేసి ఇక్కడ మన బండి హెడ్లైట్లు ఆపుకొని వచ్చి ఇక్కడ బ్రిడ్జ్ కాడ ఇక్కడ నిలబడిన సైడ్కు నిలవడేసరికి నేను ఇదికి వచ్చేసరికి మళ్ళా హెడ్లైట్లు వేసిన హెడ్లైట్లు వేసి మోటరు ఇద్దరు మనుషులు పెట్టుకొని పోతున్నారు ఆపర్ అంటే ఆపకుంటున్నారు ఆపకుంటుంటే కొంచెం దూరం వెంబడించిన వెంబడిచ్చినా ఆపకుంటున్నాను ఆపకుంటుంటే నేను కొంచెం ముందర పోయి బండి ఆపిన వాళ్ళ ముందల వచ్చి నా బండి కొట్టుకొని నేను నన్ను కింద పడగొట్టి వాళ్ళు కింద పడి ఆ సెంటర్లో ఉండే మోటార్ పోయి వాళ్ళ కాళ్ళ మీద పడింది కాళ్ళ మీద పడినా వాడిని కాలు ఎరిగింది కాలు ఎరిగి ఇంకో కూడా వచ్చినాడు వాడు కూర్చుని వాడు కూర్చొని వాడు మాట నవ్వుకుంటున్నాడు పోతా నామిని కోసం అనమాట అదే ఇంక మన నన్ను ఏమన్నా చేస్తారేమని చెప్పి మన పిల్లలకు ఫోన్ చేసినాం వచ్చేసరికి ఒకడు ఫస్ట్ మన అన్న ఇంకొకడు తమ్ముడు వాళ్ళు వచ్చినారు వచ్చిన తర్వాత మన పిల్లలు నిమజ్జనానికి పోయించిన పిల్లలు అన్నీ టాక్టర్ వేసుకొని చక్కగా వచ్చినారు నాకాడికి వచ్చేసరికి మన స్టేషన్కు రవన్న స్టేషన్కి ఫోన్ చేస్తే అక్కడ నుండి కానిస్టేబుల్ వచ్చి ఫోటో తీసుకొని మోటార్కి బైక్లకు అన్నిటికి ఫోటో తీసుకొని పాయా మనవి సొంత పొలాలు కూడా కాదన్న మొత్తం కవులకు రెండు లక్షలు కవులకు గుత్తా అవి మన వడ్డీలకు తెచ్చి మరీ ఇట వ్యవసాయం చేస్తుంటే నా కొడుకులు ఇట కాలువలు అయి ఇప్పటికి మూడో మోటార్న ఇది ఎత్తుకపోవడం రెండు మోటార్లు ఆల్రెడీ ఎత్తుకపోయినారు కానీ ఇలా విన్న నాకు డౌట్ రాలేదు ఫస్ట్లో ఇదే బట్టి తిరుగుతూనే ఉన్నారు డైలీ నాకు డౌట్ రాలేదు రెండు మోటార్లు ఎత్తుకపోయినా డౌట్ రాలేదు సరే ఏదో ఫార్మాలిటీ సిద్ధపల్లెళ్ళే కదా దగ్గర వచ్చిపోతుంటారులే అని అట్ట అనుకున్నా ఈ నాయలు ఇంక ఈ మోటార్ ఎత్తినేసరికి పట్టుకునేసరికి ఆ రెండు మోటార్లు కూడా ఈ నాయలు ఎత్తినారు ఎట్లా అంటే వీళ్ళు డైలీ ఇదే కాలువమ్మ తిరుగుతుంటారు అందులో ఆడ ఆపర్ర ఆపర్ర అంటే కూడా నా మీకు కొంచెం అటాక్ చేయడానికి వచ్చినారు బగ్గితో నన్నే కొట్టి పారిపోవాలని చూసినారు నన్ను కింద పడగొట్టి నాకు కాలువ చేయి విరిగేది ఎట్ అంటే ఇంక నేను పోయి అటు సైడ్ కాలువలు అవన్నీ నాకు కాలువ చేయి విరిగింటే చాలా ఇబ్బంది పడుతున్నాను నా అందులో మనం కౌలు కులం కాబట్టి పిల్ల పిల్లలకు చాలా ఇబ్బంది లేదు నాకు కూడా నేను ఉండేది ఒంటిగా నీట చేస్తుంటా ఏముంది ఎవడేం చేస్తే నాకు ఇబ్బంది కదా ఒప్పుకొని ఉంటున్నా ఎవరెవరు వాళ్ళు గుర్తుపట్టినావా గుర్తుపట్టిన ఒకడు సుబ్బరాయుడు అని ఒకడు సిద్ధపల్లి పిల్లోడు ఎస్సీ పిల్లోడు మాదిగల పిల్లోడు ఒక పిల్లోడు వచ్చి అదే యాదవులు అంట హరి అని ఒక పిల్లోడు ఆ పిల్లలు ఇద్దరు మనకు తెలిసిన పిల్లలు ఇట్లా కట్టమడి తిరుగుతూనే ఉంటారు వాళ్ళకి ఇక్కడ పొలాలున్నాయా పొలాలు ఒక సెంటు భూమి కూడా లేదు ఇక్కడ వాళ్ళకు ఏమంటే చిత్తపల్లి కాబట్టి అప్పుడప్పుడు బాత్రూమ్ వచ్చి కట్టంబడి వచ్చి చూసుకొని పోతున్నారు సేమ్ ఇప్పుడు ఏ మోటార్లు అయితే నేను ఏ స్పాట్ లో అయితే మోటార్ వేసినో అదే స్పాట్లో రెండు మోటార్లు వేసింటి పోయిన సంవత్సరం రెండు మోటార్లు వాళ్ళే తీసినారన్న ఈ మోటార్ కూడా వాళ్ళే తీసినారు ఇప్పుడు ఈ మోటరు పట్టుకునేవాడు సరిపోయింది ఒక్క సెకండ్ నేను లేట్ వచ్చినా కూడా ఈ మోటరు నాకు దక్కేది కాదు ఇది పోయేదే ఒక్కొక్క మోటరు పదహారు వేల ఐదు వందలు అట్టా మూడు మోటార్లు పదహారు వేల ఐదు వందలు లెక్క మూడు మోటార్లు జేటెక్ మోటార్లు కొత్తవి తెచ్చేస్తే ఈ నాయన తట చేసినారు వడ్డీకి తెచ్చేసిన ఒక్క మోటరు కూడా బతకని వేయకుంటున్నారు అన్న మోటార్లు స్టార్టర్లు తీగేలు యావంటే వెంటే ఇది దొంగలుకొని పోతున్నారు